అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్కి ఈరోజు ఎంత సరుకు వచ్చింది, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే దగ్గర దగ్గరగా 22-23 మిర్చి రకాలు ఉన్నాయి. ఇంకా డేట్తో మొదలుపెట్టి మార్కెట్ రేట్లతో చూద్దాం. డేట్ చూసుకుంటే మార్చి 3వ తారీఖు 2025, ఈరోజు సోమవారం. సరుకులైతే యార్డ్లోకి వచ్చినంత వరకు 1,80,000 మిర్చి బస్తాలు వచ్చినాయండి. రాత్రి వచ్చిన వరకు. నిన్న శనివారం కొద్ది గొప్ప దిగినాయి, కొంత బయట కూడా దిగినాయి. ఏదైనా 2 లక్షలకి పైగా మిర్చి బస్తాలు అయితే అమ్మకాలకైతే మార్కెట్లో ఉండటం జరిగింది. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. సరే, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది లేట్ చేయకుండా చూద్దామండి. చూసే ముందు రైతు సోదరులు వీడియో చూసేటప్పుడే లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరే అవకాశం ఉంది. ఇంకా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు సీడ్ రకాలు చూద్దామండి. కర్నూలు డీడీ కాంచి మొదలు పెడదాం. కర్నూలు డీడీ మార్కెట్ చూస్తే ఏదన్నా మార్పు చెందిందా అంటే ఏమీ లేదండి. కర్నూలు డీడీ మార్కెట్ బాగానే ఉంది. మార్కెట్ ధర చూసుకుంటే 10,000 కానించి మొదలై 13,000 దాకా డీలక్స్ జరిగితే, సూపర్ అయితే 13,200 అక్కడక్కడ జరిగినాయండి కర్నూలు డీడీ. 341 కూడా 10,000 కానించి 12,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 12,500 దాకా జరుగుతున్నాయి. 12,500 నుంచి 13,200 300 దాకా బెస్ట్లు అయితే డీలక్స్లో 13,500 కాంచి 14,000 దాకా జరుగుతున్నాయండి. ఇంకా ఇంచుమించుగా నెంబర్ 5 కూడా ఇదే మార్కెట్లో ఉందండి. సీడ్ రకాలకి ఏంటంటే కొద్దిగా స్టడీ మార్కెటే ఉంది. ఎందుకంటే ఈ 10,000 కానించి మొదలై నెంబర్ 5 13,500 కాంచి 14,000 దాకా జరుగుతుంది. ఇంకా బ్యాడిగి రకాలు చూసుకుంటే మార్కెట్లో 355 బ్యాడిగి తక్కువ ఉన్న కర్ణాటక వైపు నుంచి నిన్న ఇవాళ బాగానే వచ్చినాయండి సరుకులు ఇచ్చారు. సరే, ధర చూసుకుంటే 355 బ్యాడిగి అటు 9,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం అండి. 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్ అండి. 355 బ్యాడిగి. సింజెంటా బ్యాడిగి అయితే మార్కెట్లో అధికంగా ఉన్నాయి. కర్ణాటక వైపు కూడా బాగా వచ్చినాయి. ధర చూసుకుంటే అటు 8,500 9,000 కాడి నుంచి మొదలై 11 నుంచి 11,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. క్వాలిటీ ప్రకారంగా దేశవాళీ అయితే 12,000 అండి బాగుంటే. నాకు ఇంచుమించుగా ఒక 200-300 తేడాతో స్టడీ మార్కెట్ అనిపించింది సరుకులు ఎక్కువ వచ్చినా. ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి మీద వ్యాపారస్తులు ఫోకస్ చేసి క్వాలిటీ ఉన్న మిర్చినే కొంటున్నారు. కొంచెం మెత్తక రకాలు, పండ్లున్న కాయలు కొంచెం అవి కొంచెం మార్కెట్లో సేల్స్ తక్కువ ఉంది, మార్కెట్లో తక్కువ అడుగుతున్నారు కూడా. రైతు సోదరులు అయితే ఇది గమనించాలి. తర్వాత 2043 అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 10,000 కానించి మొదలవుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్ 13 నుంచి 13,200, 300 అండి. డీలక్స్ సూపర్ అయితే క్వాలిటీ ఉంటే 5 రూపాయల దాకా జరుగుతున్నాయి. కాకపోతే నేను చూసిన మార్కెట్లో ఇంచుమించుగా 13,100, 200 ఆ మార్కెట్ చూశాను. ఏదైనా గుంటూరు మార్కెట్ క్వాలిటీ మీద ఆధారపడి నడిచిద్దని సంగతి తెలిసిందే, రకం ఏదైనా కావచ్చు. తేజ మార్కెట్ కూడా కొంచెం అంటే 14,000 అంకే చూడలేదు, కానీ ధర మాత్రం స్టార్టింగు 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13,500 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. 13,500 కాడి నుంచి 13,800 వరకు అయితే చూశానండి తేజ మార్కెట్. 334 కూడా మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. ఏసీ కూడా వస్తున్నాయి కర్ణాటక వైపు. మార్కెట్ ధర చూసుకుంటే మామూలుగా కొత్త పంట అయితే క్వాలిటీ ఉంటే హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500 ఎక్కువ జరుగుతుందండి. ఏదన్నా సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన అండి 9,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. ఇవి కూడా 34లు కూడా 9,000లో సైజు తక్కువ, రంగు తక్కువ దొరుకుతున్నాయి కాయలు, మార్కెట్లో అమ్ముతున్నారు. కానీ పండ్లున్న కాయలు, మెత్తకున్న కాయలు సేల్స్ పెద్దగా ఉండట్లేదండి. తర్వాత బంగారం అటు 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 11 నుంచి 11,500 బెస్ట్లు, 11,500 నుంచి 12,000 డీలక్స్ అండి బంగారం. బుల్లెట్ మార్కెట్ చూసుకుంటే మార్కెట్ బాగుందండి, క్వాలిటీ ఉంటాయి, ఎందుకంటే సీడు రకం కాబట్టి. అటు 10,000 కాడి నుంచి మొదలై 13,000 దాకా జరుగుతున్నాయి బుల్లెట్. తర్వాత ఈ రోమి 26, రోమి 26 షార్క్, ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. అంటే పోయిన వారం కంటే కూడా కొన్ని 1-2 రకాలు కొంచెం దిగువ ఉన్నాయి. ఆ రకాలు కూడా మీకు చెప్తాను. ఇప్పుడు ఈ రోమి 26 కానీ షార్క్ కానీ కొంచెం అయితే మార్కెట్లో నాకు కొద్దిగా తగ్గినట్టు అనిపించిందండి. అక్కడక్కడ ఏదైనా స్టాకిస్టులు 1-2 లాట్లు ఎత్తేయచ్చు, కానీ ధర చూసుకుంటే డీలక్స్ నేను చూసినప్పుడు అటు 9,000 కానించి 10,000 మీడియం అండి. 10 నుంచి 11,000 మీడియం బెస్ట్, 11, 11,500. డీలక్స్ 12,000 అండి. ఇదే బద్ద టైప్ ఉంటే ఏదన్నా సన్నకత్తి అయితే 12,000 పైన జరిగిద్దండి. సన్నకత్తి తేజాలో మిక్సింగ్ కలిస్తే. బద్ద టైప్ అయితే 12,000 అయితే చూశాను. రోమి కూడా ఇదే పొజిషన్లో ఉంది. అటు 9,000 కానించి 12, సూపర్ అయితే original gold spot colour Fanta colour అయితే 12,500. తర్వాత ఆర్మూరు మార్కెట్ కూడా కొంచెం నాకు ఈరోజు జంకినట్టుగా కనిపించింది. మార్కెట్ ధర చూసుకుంటే అటు 8,500, 9,000 కానించి హైయెస్ట్ మార్కెట్ 11,000 అయితే నేను చూశానండి. క్వాలిటీ బాగుంది. ఏదన్నా ఎవరన్నా స్టాకిస్టులు క్వాలిటీ ప్రకారంగా బాగుంది, 200-300 పెంచి జరిగిన నేను చూసిన మార్కెట్ అయితే 11,000 వరకు చూశాను. 100 200 సహజంగా జరుగుతుంటాయండి పెచ్చు రేట్లు. నేను చూసిన మార్కెట్ 11,000. తర్వాత ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా, క్లాసిక్ సంఘం ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించింది ఇవన్నీ ఈ రకాలండి, కృష్ణా 604 ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో ఈరోజు అటు 8,000 కానించి మెతక రకాలైతే పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. ఒక మాదిరిగా క్వాలిటీ బాగుంటే 8,000 కానించి మొదలై 10 నుంచి 10,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 11,600, 700, 11,000 లోపు, 10,600, 700 కానించి 11,000 లోపు జరుగుతున్నాయి. తర్వాత 273 కుబేరా ఈ రకాలు చూసుకుంటే ఇటు 9,000 కానించి మొదలై 9,000 కానించి 10,000 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,500 బెస్ట్లు, 12,000 డీలక్స్లు. 273 క్వాలిటీ పరంగా కొంచెం చాక్లెట్ కలర్, ముదురు కలర్ అయి ఉంటే 12,000 పైన 100 200 తేడాతో మార్కెట్ జరుగుతుంది. ఇంకా 1081, 1081 వచ్చేసరికి అటు 9,000 కానించి మొదలై 12,000 దాకా జరుగుతుందండి. 1081 కొద్ది లైట్ రంగు ఉండటం వల్ల డీడీతో పాటు పోటీ పడలేకపోతుంది. డీడీ ఏంటంటే డీడీ డీడీఏ, కర్నూలు డీడీ. ఇంకా ఇవండి ఎరుపు రకాలు. ఇంకా ఎల్లో మిర్చి అయితే మంచి డిమాండ్ ఉందండి. క్వాలిటీ ఉంటే 18-19 వేలు దాకా కూడా పైన కూడా జరుగుతున్నాయి కూడా. క్వాలిటీని బట్టి అంత క్వాలిటీ ఉంటలా, బాగా క్వాలిటీ ఉంటే పైన పడే అవకాశాలు కూడా ఉన్నాయి, జరుగుతున్నాయి కూడా. ఇవండి. ఇంకా తాళ్ళు చూసుకుంటే ఈరోజు మార్కెట్లో తేజ తాళ్ళు అయితే 6,000 కాడి నుంచి 7,000, 7,500 ఎక్కువగా జరుగుతున్నాయి. కొంచెం రంగు తాళ్ళు బాగుండేయండి అనుకుంటే 8,000 ఆ పైన. ఇంకా సీడ్ తాళ్ళు విషయానికి వస్తే అటు 4,000 కాడి నుంచి 5,000, 5,500, 6,000 దాకా. కొద్దిగా మచ్చ టైప్ అయితే 7,000, 7,500 అట్లా. 334 తాళ్ళు విషయానికి వస్తే అటు 3,000 కాడి నుంచి 4,000, 4,500 అటు జరుగుతుంది. ఇవ్వండి ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.